తాత తాత అంటున్నారు నాకు చాలా సంతోషంగా ఉందండి ఎంత సంతోషంగా ఉంది తాత అంటే అసలు మరీ ఈ అమ్మాయి అయితే రావడం రావడం తాత అనుకుంటూ వస్తుంది సెట్లోకి అంత మరీ వినపడేట్టు అర్వక్కర్లేదు లేమ్మ తాత అనే క్యారెక్టర్ తెలుసు కదా దానికి ఎందుకు దాని గురించి అని సరే ఆడపిల్లలు వాళ్ళు వాళ్ళ వాళ్ళ మేరకు అందరి చేత అద్భుతంగా నటింపజేయించినటువంటి దర్శకుడికి వాళ్ళకి అవకాశాన్ని కల్పించినటువంటి ప్రొడ్యూసర్ గారికి అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించే క్షమించండి లేకపోతే లేదు అది మీ ఇష్టం నేను దానికేం చెప్పలేను పోతే వన్ అండ్ ఓన్లీ దట్ ఈస్ మెగాస్టార్ చిరంజీవి మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అఫ్ కోర్స్ ఆయన గురించి మాట్లాడటానికి నా ఒక్కడికే క్వాలిఫైడ్ మ్యాన్ అనుకుంటున్నాను ఆయన నలభై సంవత్సరాల సుదీర్ఘమైన ప్రయాణం ఆయనతోన ఫోర్ డికేట్స్ ఆయన ఖైదీ సినిమా చూడటం కోసం భీమవరంలో అప్పుడు అత్తరి కాలేజీలో లెక్చరర్గా చేసేవాడిని భీమవరం వచ్చినప్పుడు పని మీద హడావుడి హడావుడిగా వెళ్ళిపోయి ఆ సినిమా చూసి వచ్చేవాడు కుర్రాడు భలే చేస్తున్నాడు అసలు చేసి ఏదండి అదే చెప్తున్నాను భీమవరం నేను అత్తిలి అంటే ఒక ఇట్స్ నాయిదర్ విలేజ్ నారే టౌన్ టౌన్ కావాలనుకుంటే కొద్ది సిటీ లాంటి ప్లేస్ కావాలనుకుంటే భీమవరం వెళ్ళేవాళ్ళం అప్పుడు నా మిస్సెస్ ప్రెగ్నెంట్గా ఉందిరా ఎక్కడ ఉన్నవాళ్ళం నేను గొప్పకుని ఎవడన్నా చూపించిన ఉన్నప్పుడు తన్ను తీసుకుని భీమవరం వెళ్ళి భీమవరంలో చెకప్ చేయించుకొని అది పాజిటివ్ వచ్చింది అనగానే గప్ప గప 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 పరిగెట్టుకుంటూ ఆవిడ లాక్కుని ఆల్మోస్ట్ ఎందుకంటే ఆ సినిమాలో ఫస్ట్ ఫైట్ బిగినింగ్లోనే ఫైట్ ఉంటుంది ఖైదీ ఫైట్ అంతవరకు అట్లాంటి ఫైట్ చూసిన వాళ్ళు లేరు ఇవాళ చిరంజీవి గొప్పవాడయ్యాడు చిరంజీవి చాలా గొప్పవాడయ్యాడంటే హీఈస్ ది ట్రెండ్ సెట్టర్ ట్రెండ్ సెంటర్ అంటే మనం టు బి ఫ్రాంక్ విత్ యూ ఫైట్స్ అంటే ఒక రకంగా చూసినటువంటి వాళ్ళం ఇదేంటి ఇలా కూడా ఫైట్స్ చేయొచ్చా ఇలా కూడా చేస్తారా అనేటువంటి ఒక దిగ్భ్రాంతిని కలిగించినటువంటి ఆనాడు ఒక ఫైటర్ ఒక ఫైట్ మాస్టర్స్కి నీకు ఏం చెప్పాలి అనేటువంటి ఆలోచనలో పెట్టినటువంటి వ్యక్తి చిరంజీవి గారు ఆ రోజు ఖైదీ నుంచి ఈరోజు వరకు ఆయనతో ఎన్నో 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 సినిమాలు చేశాను అది అది పక్కన పెడితే ఆ తర్వాత కొంతమంది ఇప్పుడు నేను కొన్ని ఫంక్షన్స్కి ఆయనతో పాటు అప్పట్లో ఘరానా మొగుడు ఘరానా మొగుడులో అది గుంటూరులో జరిగింది హండ్రెడ్ డేస్ ఫంక్షన్ గుంటూరులో జరిగితే మొత్తం అంటే కనుచూపు మేరకు ఇప్పుడు ఇట్లా కూర్చున్నప్పుడు ఇది ప్యాంటు ఇది షర్టు ఇట్లాగా కనపడేది కదా అలా కనపడలే ఎక్కడి నుంచి చూస్తే అన్ని తలకాయలు అలా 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 కదులుతున్నట్టున్నాయి ఒక ఎకరం రెండు ఎకరాలు అది చిరంజీవి చరిష్మ ఆన్ ద స్టేజ్ అది నేను చూశాను కాబట్టి నేను ఒక్కడే ఆ విషయం చెప్పగలను అది ఆయన కారులో లక్కీగా ఏంటంటే అప్పుడు బ్రహ్మానందం చిరంజీవి గారికి చిన్న అల్సేషన్ డాగ్లో ఉండేవాడు అంటే ఆయన రక్షిస్తాడని కాదు ఆయన కారు ఎక్కితే గబుకన్ డాగ్ కూడా ఎక్కి కూర్చుంటుంది అది బ్రహ్మానందం ప్లేస్ ఆంధ్ర డేస్ అక్కడి నుంచి ఆయన ఎక్కిన బస్సులో బెజవాళ్ళలో స్టే చేసి గుంటూరు వరకు వస్తున్నప్పుడు బెజవాళ్ళ నుంచి గుంటూరు వరకు జనం బస్సు పక్కన ట్రైన్స్లో దాన్ని ఉంటారు మోటార్ సైకిళ్ళ మీద వాటి మీద వీటి మీద వెనక ఏమైనా అయిపోతామేమో అన్న భయం కూడా కలిగే రోజుల్లో అది ఆయన చరిష్మ కాలు కదిపితే రెండు రాష్ట్రాలు ఇవాళ రెండు రాష్ట్రాలు ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ గిల్ల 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 గిల కొట్టుకునేది చిరంజీవి డాన్స్ అంటే ఓ ఇది కదా చిరంజీవి డాన్స్ అని అనుకునేవాళ్ళు డాన్స్ సాంగ్ చెయ్యటం అంటే దట్ గోస్ టు చిరంజీవి ఓన్లీ అండ్ ఓన్లీ ఆ తర్వాత ఫైట్స్ తర్వాత కొన్నాళ్ళు మాకు భయం వేసింది మా బొచ్చల్లో రాయేస్తాడేమో అని అంత బాగా కామెడీ చేస్తాడు ఆయన అది చూడండి అది ఏమీ ఎరగనట్టు అట్లా ఫేస్ పెట్టి ఇలా అన్నట్టు ఎంత మేమందరం సరదాగా కామెడీ కామెడీ రేగారు సార్ ఏ కిషోర్ నువ్వు కూడా చేసినట్టున్నావు కదా ఏం సార్ అన్నట్టు ఉంటుంది కానీ మన భయాలు మనకు ఉంటాయి అది అనేక రకాలైనటువంటి ఇప్పుడు ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు కూలిమ్మని రెమ్మ రెమ్మకు అన్నట్టు ఎవడు నేర్పాడు ఈయనకి హార్స్ రైడింగ్ ఎవరు నేర్పాడు ఇవాళ నేర్చుకుంటానికి వాళ్ళ ఫాదర్ హార్స్ రైడింగ్ నేర్చుకోరా అని చెప్పి అక్కడికి పంపించరా తనే నేర్చుకున్నాడు సింహంలో అలా పట్టుకుని లాగా క్యాప్ పెట్టి చెల్లిపోతున్నాడంటే దట్ ఈస్ చిరంజీవి అసలు బంగారు కోడి పెట్ట అన్నప్పుడు ఇదిగో ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చరిత్రని ఇప్పటి వరకు మీరు ఉన్నారు దట్ ఈస్ చిరంజీవి ఊరికే నేను చిరంజీవిని పొగట్టడం కోసం నేను ఇవాళ రమ్మలేదు ఆయన వాళ్ళ యాక్సెప్ట్ చేసి ఇక్కడికి వచ్చి ఏది చేసినా అదొక అద్భుతం ఏది చేసినా అదొక ఆశ్చర్యం కొన్ని ఆశ్చర్యాలు మనం చేయలేము అవి కుదురుతాయి అంతే వండర్స్ కెనాట్ బి మేడ్ ద హ్యాపెన్ అటువంటి ఆశ్చర్యకరమైనటువంటి జీవితాల్లో జన్మల్లో ఒక జన్మ చిరంజీవి గారిది ఇంకా చాలా చాలా చెప్తూ అందుకనే ఆయన్ని ఊరికనే చాలా గొప్పవాడండి చాలా గొప్పవాడండి అని కాకుండా కారణ జన్ముడు అనడానికి రీజన్ అది ఇటువంటి కారణాల వల్ల పుట్టినటువంటి వ్యక్తి ఇందాక నుంచి ఇప్పుడు అమ్మాయి మాట్లాడుతున్నప్పుడు చిరంజీవి గారు మిమ్మల్ని చూస్తూ అని కళ్ళ నీళ్లు పెట్టేసుకుని ఆ యాంగ్జైటీ ఎక్సైట్మెంట్ నేను చూశాను చాలా చోట్ల ఆయన పక్కనే ఉంటుండేవాడు కదా వెళ్ళినప్పుడు ఏమన్నా వచ్చేసి గడగడ పడుకుని ఇలాంటివి ఎన్ని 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 చూశాడు ఆయన చూడని చరిత్ర ఆయన చెప్పని చరిత్ర ఆయనకి తెలియని చరిత్ర దట్ ఈస్ చిరంజీవి ఈరోజు చిరంజీవి గారు ఇంకొక విషయం చెప్పేసి బోర్పడుతున్నారా అనిపించుకోవడం కోసం చెప్పే ఇంకో విషయం ఏంటంటే నేను కింగ్ ఇండియన్ సినిమా కాదు కింగ్ ఆఫ్ వరల్డ్ ఫిలిం ఇవాళ కాదు నేనేదో ఊరికే మీరు ఇండియా అన్నారు కాబట్టి నేను వరల్డ్ అందామని కాదు ఇలాంటి మూమెంట్స్ కొన్ని లక్షల మూమెంట్స్ చేశాడు ఊరికే చిరంజీవి గారి గురించి ఇంకా ఎంతో గంటలు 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 చెప్పినా సరిపోదు ఒక్క విషయం చెప్తున్నా మొన్న ఈ మధ్య వచ్చినటువంటి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ గురించి ఒక సాంగ్లో కొన్ని మూమెంట్స్ ఉండాలి అలాంటి మూమెంట్స్ ఇప్పుడు మీరు ఒకసారి చిన్నపిల్లలు ఏమైనా ఉంటే గుర్తుంటుందో లేదు తెలియదు కానీ అండి రగులుతుంది మొగలిపోదా ఆ పాటలో బా ఏంటిది బాడీయా లేకపోతే ఏదన్నా ఒక రబ్బర్ ఇదే అనేటువంటి స్థితిలో ఆ సాంగులో ఉన్న మూమెంట్స్ మాత్రమే మనం చూసి కౌంట్ చేసుకోగలిగాం ఒక్కొక్క మూమెంట్ ఓకే చేయడానికి ఆ కొరియోగ్రాఫర్ ఎన్ని టేక్స్ చేసి ఉంటాడో ఆలోచించండి హీరోయిన్ తప్పు చేసినా చేయాలి ఆయన తప్పు చేసినా చేయాలి పొరపాటు జరిగితే చేయాలి అలాంటిది ఒక్కొక్క పాటలో కొన్ని ఐదు వందల సార్లు వెయ్యి సార్లు రిహార్సల్ చేసి ఉంటాడు ఆయన అలాంటి పాటలు ఎన్ని ఎన్ని సినిమాల్లో చేసి పాట డాన్స్ కొరియోగ్రఫీ అంటే చిరంజీవి కొత్త వాళ్ళు ఎవడన్నా వచ్చాడంటే ప్రభుదేవాకు ఆ రోజుల్లో చెప్పి దా నువ్వు చెప్పు చెయ్యి ఏం చేస్తావని జగదేగవీరుడు అతిలోకి సుందరిలో చేస్తుంటే అది ఈయనకి ఏం చెప్పాలి ఎలా చెప్పాలి అనే లారెన్స్ మహిళ దగ్గర నుంచి తిప్పలు పడ్డాయి నాకు తెలుసు అటువంటి చిరంజీవి గారి గురించి ఇంకా చాలా చాలా చెప్పచ్చు ఇప్పుడు ఎంత ఎదిగినా అంత ఒదిగి ఉండేటువంటి మనసత్వం కలిగిన వాడు చిరంజీవి అంటానికి నా బిడ్డ విషయంలో జరిగిన చిన్న సంఘటన చెప్తాను ఇంతటితోటి నేను ఈ సినిమాకి చీఫ్ గెస్ట్గా ఆయన్ని పిలుద్దాం అనుకున్నా అనుకుంటే సరే ప్రతిసారి మనకు తెలుసు కదా ఆయన ఆయన గురుగారు మన ఇంట్లో అంటే వస్తాడు ఆయన వీడి ప్రదానికి ఎక్కడ ఏదైనా రండి అంటాడేంటి అని అనుకుంటారేమో అనే ఆలోచనతోటి కొంచెం తటపటాయించా నాకు నా తమ్ముడు ఉన్నాడు ఎదురుగా రాజా రవీంద్ర అతనితో చెప్పే ఇట్లా మీరు ఎందుకు సార్ అలా అనుకుంటారు ఆయన అలా అనుకోడు సార్ అన్నారు అయినా నాకు కొంచెం చాలక ఇంకెవరినన్నా ఎవరినైనా పిలుద్దామా ఎలాగైనా ఎవరైనా వస్తే బాగుంటుంది కదా అనుకుంటే ఈ విషయం తను చిరంజీవి గారికి చెప్పాడు ఏమండి బ్రహ్మానందం అనే సినిమా వాళ్ళ అబ్బాయితో తీస్తున్నాడు తీశాడు యాక్ట్ చేశాడు మిమ్మల్ని చీఫ్ గెస్ట్గా పిలవాలనుకున్నాడు కానీ గురువుగారిని మరీ మనం ఎక్కి తొక్కేసినట్టు బాగుండదురా ప్రతి చోటకి తొమ్మిదో తారీఖు ఐదో ఫంక్షన్ ఉంది పదివ తారీఖు అయితే మళ్ళీ పదకొండో తారీఖు ఫంక్షన్ అంటే అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందని అన్నాడంటే ఆ ఫోన్ ఇలాగే అని తన దగ్గర ఫోన్ తీసుకుని సడన్గా చూస్తే ఈయన బ్రహ్మో బ్రహ్మోరా చాలా కాలమైంది మాట్లాడేది ఏ నన్ను పిలవడానికి ఎందుకంత మోహాటపడ్డావు లేదు అది కదా నేను ఈ సైడ్ నుంచి అంటే మాట ఇంకా అక్కడి నుంచి వాయిసే ఒకటి దానిలో చేసిన తప్పు ఇంకోటి ఈ రెండు కలిపి లేదు గౌతమ్ నీకు బిడ్డ నాకు బిడ్డ లాంటి వాడే నువ్వేమి ఆలోచించొద్దు నువ్వు ఎక్కడో టైము రాజా రవీందర్ చెప్పు నేను వస్తున్నాను యు జస్ట్ ఇట్ డౌన్ దట్ ఈస్ చిరంజీవి ఆ చిరంజీవి అంతెత్తు ఒక విశ్వనట వ్యాప్తంగా వచ్చినటువంటి విశ్వమంతా విహరించినటువంటి ఒక అద్భుతమైన వృక్షం కింద మనకి కల్పవృక్షం కింద కనపడ్డా కల్పవృక్షం అనే పదం ఎందుకు వాడాను పిచ్చి పిచ్చిగా ఆయన పొగట్టం కోసం మాట్లాడే మాట కాదు ఎంతమంది ఎళ్ళి అడిగితే ఉత్త చేతులతో పంపించిన వాడు కాదు చిరంజీవి అది తెలుసు అవన్నీ పక్కన పెడితే ఎవడు బాధ అంటే ఆయన పాపం బోళాశంకరుడు అని నేనంటే ఒకసారి తిట్టాడు మామూలుగా తిట్టలేదు అనుభవే ఏమో బోడా అంటే అన్నారు లక్ష రూపాయలు వెళ్ళి అయ్యా కొంచెం దానం చేయండి అన్నారు అనుకో అరే వీడు నన్ను మోసం చేయడానికి లక్ష అడుగుతున్నాడు రా వీడికి యాభై ఇచ్చి పంపిస్తాను కానీ వాడికి తెలుసు వాడికి కావాల్సింది యాభై అంటే ఇవి ఇచ్చేటువంటి గుణం అలా ఉందంటానికి ఇంత మనం చూస్తున్నటువంటి చిరంజీవి ఇంత గొప్పవాడు ఇంత గొప్పవాడు ఇంత గొప్పవాడు అని మనం అనుకుంటానికి అంత విస్తరించినటువంటి ఆ చెట్టు ఎన్ని దశాబ్దాలుగా భూమితో పోరాడి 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 తను భూమి నిండా విస్తరించుకుని పోయి అది మనకి కనపడదు ఆయన పడినటువంటి శ్రమ మనకి కనపడదు ఆయన భూమిలో విస్తరించడానికి తన వేళని ఎలా అయితే లోపలికి పంపించుకున్నాడో మనకు తెలియదు పైకి కనపడించినటువంటి ఒక అద్భుతమైన వృక్షం మాత్రమే కనిపిస్తుంది అటువంటి మన రెండు రాష్ట్రాలకి మన భారతదేశానికి